హలో అందరికీ నమస్తే అండి. మిర్చి మొక్కలండి చూడండి, ఇలాగ కుదుల కింద పెట్టుకున్నాను, చిన్న చిన్నవి మిర్చి అండి. చూడండి చిన్న చిన్న మొక్కలకి ఎన్ని మిర్చీస్ ఉన్నాయో, భలే ఉన్నాయి కదండి. చూడండి మీకు చూపిస్తున్నాను, భలే థ్రిల్లింగ్గా ఉంటుంది కదండి ఇలా వస్తే. మనం వేసిన ప్రతి మొక్క ఇలాగానే వస్తే కనుక భలే ఉంటుంది కదండి. చూడండి ఎంత ముద్దుగా ఉన్నాయో.
ఏ కాయలు?
ఇదంతా ఇలా పెట్టుకున్నాను నేను.
ఏ కాయ?
చూడండి చిన్న చిన్న మిర్చి బా భలే ఉంటుందండి.
చూడు,
పెరుగన్నంతా కానీ ఇది కట్ చేసుకొని తింటే భలే ఉంటుంది కదండి. మజ్జిగలో కలుపుకున్న అన్ని కూరల్లోకి ఇలా లేత వేసుకుంటే భలే ఉంటుంది కదండి. ఇదిగోండి చూడండి ఎన్ని మిర్చి వచ్చాయో, చిన్న చెట్టుకి ఎన్ని మిర్చి వచ్చాయో.
చిన్నగా కనిపించలేదా? అదేంటి?
మా పాప అడుగుతుంది ఇదేంటి అదేంటి, దీని పేరేంటి దాని పేరేంటి అని అడుగుతుందండి.
మామిడికాయలు ఇక్కడ కొన్నా.
చెప్తున్నాను.
నేను రాయలు తీయాలి.
ఇదిగోండి చూడండి ఇలా అంతా పెట్టుకున్నాను. ఇదంతా కుదురు.
రాయలు,
ఇక్కడ ఇంకో చెట్టు ఉంది చూడండి, భలే ఉంది మిర్చి, చిన్న మిర్చి అండి, భలే వచ్చింది.
ఈ రాయలు తీయరా?
ఇలాంటి వీడియోస్ పెడతా ఉంటానండి. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
చిన్న రాయలు
Bye friends.
నేను తీస్తా.